ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. నేటి ధ్యానాంశం: యావే నా బలము, నా ఆశ్రయము, ఆయనయే నా రక్షకుడు. నిర్గమకాండము 15వ అధ్యాయము 2వ వచనము. ప్రార్థించుదము. ప్రభువా, గడచిన రాత్రికాలంలో విశ్రాంతి తీసుకొనుచున్న మమ్ము మీ కరుణతో రక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. ప్రియ సహోదరి సహోదరులారా, యావేనే నిజదేవుడు అని ఇశ్రాయేలీయులు ప్రభువు చేసిన అద్భుత కార్యము ద్వారా తెలుసుకొని ఆయనను సన్నుతించిరి. ఏలయనగా ఆయన రెల్లు సముద్రమును రెండుపాయలుగా చీల్చి వారిని పొడినేల మీద నడచిపోవునట్లు చేసి వారిని తరుముతో వచ్చిన ఐగుప్తులీయులను సముద్రగర్భమున ముంచివేసి తనపై ఆధారపడి జీవించు వారందరికీ ఆయనయే బలము, రక్షకుడు. కావున ఆయనపై ఆధారపడి జీవించుటకు శ్రమించుదాం. ఆమెన్.